హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఆయన గురకలు తీసుకొచ్చాడండి. ఆ గురకలు ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. నేను ముందుగా అయితే ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంత అల్లము, వెల్లుల్లిపాయి మొత్తం మిక్సీ పట్టుకున్నాను. గురకలకి ఘాట్లు పెడుతున్నానండి. ఇలా గురకలు గురకలుగా వేపుకుంటేనే చాలా బాగుంటాయండి. కర్రీ పులుసు కన్నా ఇలా బాగుంటాయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే చెప్తున్నాను, చాలా బాగుంటాయండి. మనం ముక్కలు కోసి వేపుకునే దానికన్నా ఇలాగ గురక గురక వేపితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నమ్మి ట్రై చేయండి. బాగోపోతే కామెంట్లో తిట్టండి. నేనైతే చాలాసార్లు వేపానండి. ఇలాగే కాదు, ఒక్కొక్కసారి కోడిగుడ్డు పొరటినట్టు కూడా నేను ఆవిరి పట్టి ఉడికించుకుని నేను ఇలా కోడిగుడ్డు పొరటినట్టు కూడా చేస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నాను కదండి పచ్చిమిర్చితో, అదంతా నిమ్మరసం ఒక 2 నిమ్మకాయలండి. నిమ్మకాయలు చూసి తీసుకోండి, అంటే మనం గురకలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి చూసి తీసుకోవాలి. నేనైతే పెద్ద సైజు 2 నిమ్మకాయలు తీసుకున్నాను. అంతా కలిపేసుకున్నాను. గురకలకు ఘాట్లు పెట్టుకున్నాను కదా, అదంతా ముక్కలకి పట్టించేస్తున్నాను. పట్టించేసి నేనైతే ముక్కలు 6 గురకలు తీసుకొచ్చాడండి. 6 గురకలు కూడా ఇలాగే వేపుదామని చెప్పేసి నేను మొత్తం అలాగే చేసేసానండి. ఇవన్నీ ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం అయితే మళ్ళీ పిండి కలుపుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా మళ్ళీ నూనె అయిపోయి ఇదంతా పాడైపోద్ది మనం పిండి కలపకపోతే కనుక. నేనైతే అది కూడా మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఇలాగా నేను అంతా పట్టించేసుకుని నేను ఒక గంట సేపు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మామూలుగానే పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో. నేను డీప్ ఫ్రిడ్జ్లో అలా ఏం పెట్టుకోలేదు. 6 గురకలకి ఇలా ఉప్పు కారం మసాలా అంతా పట్టించేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు తెచ్చినా సరే, గురకలు ఎప్పుడు తెచ్చినా సరే మా ఆయన నేను ఇలాగే ట్రై చేస్తానండి. ఎందుకంటే ముక్కల కోసన్నా వేపుతాను, లేదంటే ఇలా గురక గురక పలంగానన్నా వేపుతాను. నేను వేపుతుండగానే మా మాయ తినేసాడు, ఎందుకంటే చాలా బాగున్నాయి అని అన్నాడు. నేను ఫ్రైడ్ రైస్ అలాంటివి వేసినప్పుడు కూడా నేను ఇలా గురకలు కూడా వేపానండి. అందుకని చెప్పి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే మళ్ళీ ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీసి రెండు స్పూన్లు కార్న్ఫ్లవరు, 2 స్పూన్లు బియ్య పిండి కలుపుకున్నానండి. లేదంటే కలుపుకోకపోతే మనకు ఆ పట్టించిన మసాలా అంతా నూనెలో అయిపోయి చిరాకు చిరాకుగా అయిపోద్ది. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. పొయ్యి వెలిగించుకుని మూకుడు పెట్టుకున్న తర్వాత మనం తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే నా ఆయిల్ ఇలా ఎందుకుంటుందంటే నేను ఎప్పుడు ఏదో ఒకటి వేపుతూనే ఉంటాను. చికెన్ అన్న వేపుతాను, లేదంటే ఏదో బజ్జీలన్నీ వేస్తాను, లేదంటే ఏదో ఒకటి వేస్తానే ఉంటానండి. అందుకని ఆయిల్ తీసి పక్కన పెడతాను. ఎందుకంటే మన ఇంట్లోదే కాబట్టి నేను ఆయిల్ తీసి పక్కన పెడతాను కాబట్టి అలా ఎర్రగా ఉంటుంది. ఒకసారి అంటే ఆయిల్ పాడవదండి. నేను వేసేటప్పుడు గసి కానీ లేదంటే పాడవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. మా మాయ అయితే అసలు వదిలిపెట్టకుండా తిన్నాడు.
నేను చాలా బాగున్నాయి అమ్మ అన్నాడు. వేసేటప్పుడు తినేసాడండి 2, కానీ ఆ 4 మాత్రం మేము భోజనంలో తిన్నాము. అలాగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారండి ఆయిల్ ఎంత తేటగా ఉందో. అదే మనం ఇందాక కలిపినట్టుగా పిండి కలుపుకోకుండా వేసేస్తే కనుక మామూలుగా వచ్చేసేది. నా వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చేసి నా వీడియో.
మరో వీడియోలో కలుద్దాం.